Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము. My dear brothers and sisters, praise the Lord. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా వందనములు. 1వ యోహాను పత్రిక 5వ అధ్యాయం 10వ వచనము. దేవుడు మనకు నిత్య జీవమును దయచేసును. ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.